పెద్దపల్లి జిల్లాలోని ప్రముఖ పుణ్యక్షేత్రమైన ఓదెల శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి ఆలయంలో మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలకు ఆలయాన్ని ఆలయ అధికారులు సుందరంగా విద్యుత్ కాంతులతో అలంకరించారు.
బ్రహ్మోత్సవాల సందర్భంగా వేద పండితులు మంత్రోచ్చరణల మధ్య అంగరంగ వైభవంగా స్వామివారి కళ్యాణ మహోత్సవాన్ని నిర్వహించారు. ఉదయం నుంచే ఆలయంలో భక్తులు ప్రత్యేక పూజలు నిర్వహించారు. స్వామివారి కళ్యాణానికి కార్యనిర్వహణాధికారి సదయ్య పట్టు వస్త్రాలు, తలంబ్రాలు సమర్పించారు. వేద పండితులు మంత్రోచ్చరణల మధ్య భక్తుల శివనామ స్మరణలతో కన్నుల పండుగ ఓదెల శ్రీ మల్లికార్జున స్వామి కళ్యాణ మహోత్సవం జరిగింది.
అన్న ఆగండి అన్న, ముందుకు రారా, ఇటు ముందుకు ఇక్కడ.
హరహర మహాదేవ. మన ఓదెల క్షేత్రంలో వెలిసినటువంటి శ్రీ భ్రమరాంబ మల్లికార్జున మహాస్వామి వారి యొక్క మహాశివరాత్రి బ్రహ్మోత్సవాల సందర్భముగా నిన్నటి రోజు మహాగణపతి పూజ, గౌరీ పూజ, గంగా సేకరణ, బిల్వయాత్ర చేసుకొని శివయాగ మండప స్థాపన, ధ్వజారోహణ కార్యక్రమం చేసుకొని ఈరోజు 10:30 నుండి శ్రీ స్వామివారికి అశేష భక్త జనుల మధ్య ఆలయ సిబ్బంది, ధర్మకర్తల మండలి మరియు మన మీడియా మిత్రుల సమక్షంలో ఆశేష భక్త జనావళి మధ్య ఘనంగా శ్రీ స్వామివారి కళ్యాణోత్సవం నిర్వహించుకోవడం జరిగింది. ఇటు కళ్యాణోత్సవం అత్యంత వైభవంగా జరిగింది. ఈ కళ్యాణోత్సవంలో భక్తులందరూ కూడా అధికంగా పాల్గొని శ్రీ స్వామివారిని కలురాల కళ్యాణం తిలకించి స్వామి కృపకు పాత్రలైనారు. అదేవిధంగా రేపు సాయంత్రం 4 గంటలకు ఊరేగింపు కార్యక్రమం ఉంటుంది. మరియు మహాశివరాత్రి సందర్భముగా స్వామివారిని అందరూ దర్శించుకొని పునీతులు కావాలని కోరుచున్నాము. హరహర మహాదేవ.
పెద్దపల్లి జిల్లాలోని ప్రసిద్ధ పుణ్యక్షేత్రమైనటువంటి ఓదెల మల్లికార్జున స్వామి దేవాలయంలో ఈ రోజున భ్రమరాంబ మరియు మల్లికార్జున స్వామివార్ల కళ్యాణోత్సవం అంగరంగ వైభవంగా ముగిసింది. ఇట్టి కార్యక్రమం నందు అనేక మంది భక్తులు, కళ్యాణదాతలు పాల్గొని స్వామివారి కృపకు పాత్రులయ్యారు. ఇట్టి కార్యక్రమం సందర్భంగా భక్తులకు ఎలాంటి అవాంతరాలు జరగకుండా చర్యలు తీసుకోవడం జరిగింది. అదేవిధంగా 8వ తారీఖు శివరాత్రి సందర్భంగా అనేక సాంస్కృతిక కార్యక్రమాలు కూడా జాగరణ సందర్భంగా తీసుకోవడం జరుగుతుంది. సో భక్తులందరూ కూడా ఆ రోజు స్వామివారిని దర్శించుకొని స్వామివారి కృపకు పాత్ర.